నమస్తే, welcome to Stv news. గత కొంతకాలంగా భూమిని సేద్యం చేసుకుని జీవిస్తున్న గిరిజనుల భూమిని కొంతమంది బడాబాబులు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కోర్టు స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. సంగారెడ్డి జిల్లా వెలమెల, కొడంగల్ గ్రామాల శివారు భూమి వివాదాస్పదంగా మారింది. సుమారు 60 ఎకరాల భూమిపై కన్నేసిన బడాబాబులు సర్వే నెంబర్ 434కు ఆనుకుని ఉన్న సదరు భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని వెలమెల గ్రామవాసి బాలకృష్ణ ఆరోపించారు. ఈ కొన్ని ఏండ్లుగా సదరు భూమిని సాగు చేసుకుంటూ తండాకు చెందిన గిరిజనులు బ్రతుకుతున్నారని, సదరు భూమి 94వ సంవత్సరంలో హైకోర్టు సాగు చేసుకుంటున్న గిరిజనులకు పంచమంటూ ఆర్డర్ ఇచ్చినా అధికారులు స్పందించలేదు. అధికారుల చుట్టూ 10 సంవత్సరాలు తిరిగినా స్పందించని అధికారులు కొంతమంది బడాబాబుల చొరవతో మా భూమిపై కన్నేసిన రియల్ ఎస్టేటర్లకు సదరు భూమిని అలాట్ చేయడం ఏంటని నిలదీశారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా భూమిని వదులుకోమని అన్నారు.
రేవంత్ రెడ్డి సార్ రావాలి. రేవంత్ రెడ్డి సార్ రావాలి. మాకు తీర్పు జరగాలి. మాకు న్యాయం జరగాలి. రావాలి, రావాలి. మా పోరాటానికి న్యాయం జరగాలి. ఇక్కడికి రావాలి, రావాలి. పోలీసు వాళ్ళు వచ్చిర్రు, వచ్చిర్రు.
పోలీసులు
పోలీసు వాళ్ళకు రక్షించాలి.
పొద్దున వచ్చి ఇంట్లోకే వచ్చిర్రు సార్. ఇంట్లోనే ఉన్నాం మేము. గల్లీ గల్లీ తిరిగి వీళ్ళ ఇల్లు ఏది, మీరేది, మేము అందరం దాక్కు, నేను గిట్ట దాక్కున్నా సార్. అర్థం ఎందుకు ఆడాలి, దాక్కున్నాం. ఆడోళ్ళకు మగోళ్ళకు రామ్ సింగ్ వాళ్ళ అమ్మ ఇల్లు ఏది ఏది అనుకుంటే మా చిన్న కొడుకు నేను దాక్కున్నాం సార్. వీడికి వచ్చి మళ్ళా లొల్లి అయితే వస్తుండు, ఆయనకు వేసుకొని పోయాడు సార్ పోలీసు. కోర్టు ఆర్డర్ వచ్చింది, 8 మంది పోయారు సార్.
8 మంది పోయారు ఇప్పుడు.
కోర్టు ఆర్డర్ వచ్చింది, ఏం కాదనుకొని మేము ఉన్నాం సార్. ఇంట్లో పని చేసుకొని ఇట్లా పేయి గిట్ట కడుక్కొని తర్వాత పోదాం అనుకొని చూస్తున్నాం సార్.
పొద్దుగాల లేచి ఏమైనా వంట చేస్తాం, ఏమైనా జాడ కొట్టుకుంటాము.
అంతకే వాళ్ళు దిగి.
నా పేరు Balakrishna, Velimela village, state executive fisher member. అయితే గత 70-80 సంవత్సరాల నుంచి వీళ్ళు కూడా మేము కూడా పుట్టి ఇప్పుడు 30-35 సంవత్సరాలు అవుతుంది. మేము కూడా చూస్తున్నాం. గత 70-80 సంవత్సరాల నుంచి వీళ్ళే ఫైట్ చేస్తారు. ఈ గిరిజన తాండాలు దాదాపు 100 సంవత్సరం రెండో తరం కూడా వీళ్ళు దున్నుకోవడం జరుగుతుంది. ఈ భూములు మా భూములు మాకే కావాలని చెప్పి కోర్టు కూడా 92లోనే పోయి, 92లో కోర్టుకు పోతే 94లో వీళ్ళకి ఆర్డర్ వచ్చింది. 63 ఎకరాలు వీళ్ళకి పట్టా చేయాలని చెప్పి ఆర్డర్ వచ్చింది. అయితే సర్వే నెంబర్ 632 నుంచి 644 వరకు సర్వే నెంబర్. ఈ మధ్యలో ఏం జరిగిందంటే ఈ నంబర్లకు కొత్త సర్వే నెంబర్ సృష్టించి గత ఎంఆర్ఓ, ఆర్ఐ, కలెక్టర్ గారి నుంచి అందరు ప్రతి ఒక్కరు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారు. అయితే దీనికి కొత్తగా డాక్యుమెంట్ సృష్టించి, ఆర్ఐ కొత్తగా డాక్యుమెంట్ సృష్టించి దాన్ని పంచనామా చేసి దాన్ని ఆర్డర్ చేయడం జరిగింది ఎంఆర్ఓకు. ఎంఆర్ఓ ఏం చేసి దాన్ని వీళ్ళ నిత్యానంద రెడ్డి, కళ్యాణ్ రెడ్డి, విక్రమ్ రెడ్డి వీళ్ళు గ్రీన్ మార్క్ వీళ్ళ ప్రైవేట్ సంస్థలకు పట్ట 43 ఎకరాలు వీళ్ళకి పట్ట చేయడం జరిగింది. నవంబర్ ఎండింగ్, నవంబర్ డిసెంబర్ మధ్యలో పట్టా చేసారు వీళ్ళు. అయితే వీళ్ళు ఏ రోజైనా వీళ్ళకు మాకు న్యాయం జరగపోదా అని చెప్పి వీళ్ళు ఎన్ని రోజులు ఫైట్ చేస్తారు. కనీసము ఆ స్థానిక అధికార నాయకులు వాళ్ళకి చేసే పట్ట ఏదో వీళ్ళకి చేసి ఉంటే ఈరోజు వీళ్ళు బాగుపడేటోళ్ళు. అయితే ఇంకా 20 ఎకరాలు మిగిలింది, కనీసం 20 ఎకరాలు మిగిలింది. ఇన్ని 60 కుటుంబాలు ఉన్నాయి. ఒక మనిషికి ఒక 10 గుంటలు చేసినా వీళ్ళు బాగుపడతారు. దాని గురించి మనం ఈరోజు ఫైట్ చేస్తున్నాం, వేరేది ఏం లేదు. వీళ్ళకు ఆ డబ్బులు వద్దు, 50,000 1,00,000 రూపాయలు ఇస్తే వీళ్ళకి డబ్బులు ఉంటాయా? అదే ఇంటికి 10 గుంటల భూమి రిజిస్ట్రేషన్ చేస్తే ఎంత వాల్యూ వాళ్ళకు? ల్యాండ్ అనే ఉంటుంది కదా వాళ్ళకు.
ఈ భూములన్నీ
గ్రామ శివర్ ల్యాండ్ ఇది, బీనాదక ల్యాండ్ అంటారు దీన్ని. గ్రామ శివర్లో ఆ గ్రామం మధ్యలో ఈ గ్రామం మిగిలిన ల్యాండ్ అంటారు దీన్ని. మిగిలిన ల్యాండ్ ఏముంటుంది? ఇస్తే రైతులకన్నా ఇవ్వాలి, లేకపోతే గవర్నమెంట్ అనేది తీసుకోవాలి. ప్రైవేట్ సంస్థలకు రిజిస్ట్రేషన్ చేయడం చాలా మట్టుకు తప్పు. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఇది ఈ రోజు మన తాతల భూమిని తీసుకోపోతేనే వాడు 12 రకాలుగా మనకు పట్టా చేయడానికే అన్ని డాక్యుమెంట్లు అడుగుతాడు. ఇలా గ్రామ శివర్ ల్యాండ్ పట్టా చేయడానికే వాడు ప్రైవేట్ సంస్థలకు పట్టా చేయడానికే వాళ్ళకు అధికారం ఎట్లా వచ్చింది? అధికారం అడ్డం పెట్టుకొని దుర్వినియోగం చేసేది ఈరోజు ఏం లేదు.
ఇప్పుడు ఈ పైన వాళ్ళు ఏ అధికారంతో వాళ్ళు ఏ చట్ట ప్రకారం
వాళ్ళు ఎస్టీ కమిషన్ దగ్గర కూర్చున్నప్పుడు వాళ్ళ ముఖాలు ఎస్టీ కమిషన్ చాలా మట్టుకు వాళ్ళు క్వశ్చన్ చేస్తే వాళ్ళు ఏం సమాధానం చెప్పలేకపోయారు. ఢిల్లీలో మన ఢిల్లీ వెళ్ళడం జరిగింది అందరం కలిసి. వెళ్తే ఆ రోజు కూడా సమాధానమే చెప్పలే. ఏ రోజు ఎంఆర్ఓ ఈ రోజు కూడా ఫోన్ లేపట్లేదు. ఇలా గిరిజనులకు వచ్చి సమాధానం కూడా చెప్పలే. ఎంఆర్ఓ బాధ్యత, స్థానిక బాధ్యత ఆయన కూడా ఉంటుంది కదా. మన పట్టా ఎట్లా చేసినామని అడుగుతా కూడా ఆయన ఈ రోజు కూడా స్పందించలే. మొన్న ఎంఆర్ఓ ఆఫీస్లో 3 రోజులు ఉన్నాం. 3 రోజులు ఉంటూ కూడా ఆయన డ్యూటీకే రాలేదు. సంగ్రామ్ రెడ్డి ఈ పని చేస్తాడని మేము ఎప్పుడు అనుకోలేము. కొత్తగా వచ్చిండు, ఎప్పుడు గత 2 నెలల కింద వచ్చిండు, 2 నెలల కింద వచ్చి 1 మంత్లో ఈ పని చేసిండు. ఆయనకు కూడా ఇంట్లో వాటా ఉంది, 2 ఎకరాల వాటా ఆయనకు ఇంట్లో ఉంది.
ఇప్పుడు ఆయన ఈ మండలం
ఆర్సిపూర్ మండలి పదిలోనే ఉన్నాడు. ఆయన వాటా తీసుకున్న ఆయన ఉన్నాడు, దీనికి ఉన్నాడు.
లేదు, ఇప్పుడు ఆయన ఉన్నాడు.
ఆర్ఐ చెయ్యి ఉంది. ఆర్ఐ కూడా ఒక నాయకుడు, గిరిజన నాయకుడే. మళ్ళీ ఆయన కూడా లంబాడ సోదరుడే. ఆయన ఈ తప్పు చేయొద్దు అసలు, వాళ్ళ పక్షాన ప్రజల పక్షాన పనిచేయాలి. ఆర్ఐ అంటే ఆర్ఐ తప్పు చేసింది, ఫస్ట్ తప్పు చేసింది ఆర్ఐ, ఎంఆర్ఓ, కలెక్టర్.
ఇప్పుడు వీళ్ళందరూ
బడా పేర్లు ఉన్నాయి. విక్రమ్ రెడ్డి ఉన్నాడు, కళ్యాణ్ రెడ్డి ఉన్నాడు, నిత్యానంద పొలిటికల్ కూడా ఉన్నారు, పొలిటికల్ కూడా ఉన్నాయి.
వీళ్ళ దగ్గర ఉన్నారు.
రేపు ఎల్లుండి బయటపడతాయి అన్ని. వాళ్ళు డాక్యుమెంట్లు బయటకు చేయట్లేదు. కొన్ని డాక్యుమెంట్లు ఇచ్చారు. అందులో కొన్ని డాక్యుమెంట్లలో 43 ఎకరాలు ప్రతి ఒక్కరికి 6 ఎకరాలు 7 ఎకరాలు పట్టా చేసుకుంటూ పోయారు నవంబర్ ఎండింగ్లో. ఆ డాక్యుమెంట్లు ఇచ్చింది, వేరే డాక్యుమెంట్లు ఇవ్వట్లేదు. మొత్తం క్లియర్ అని తెలుస్తాయి కదా. ఇప్పుడు ఆధార్ కార్డు డాక్యుమెంట్ రిలీజ్ చేయట్లేదు, బయట లాక్ చేసి పెట్టారు. మనం డాక్యుమెంట్ నెంబర్ ఇస్తే బయట తీసుకుంటాం, దాన్ని లాక్ చేసి పెట్టారు మండల ఆఫీస్లో, అది రిలీజ్ చేయట్లేదు. మేము ఆల్రెడీ ఫైట్ చేసాం 3 రోజులు.
ఇప్పుడు ఆ పేర్లు ఏమన్నా లేదు.
రెడ్డి పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది. మేము ఇప్పుడు తెలిస్తే చెప్పగలుగుతాం.
ఓకే,
ఉన్నారు, పొలిటికల్గా ఉన్నారు, లేరంటలే. పొలిటికల్ సపోర్ట్ ఉంది, అధికార నాయకులు కూడా ఉన్నారు ఇలా.
ఎన్ని కోట్లు?
ఇది దాదాపు 1500 కోట్ల పైన ఉంటుంది. 1500 నుంచి 2000 కోట్ల మధ్యలో ఉంటుంది. ఈ ల్యాండ్ బినాదికల్ ల్యాండ్ రెండు ఊర్లకు సమానంగా ఉంటుంది, కొండకల్కు వెల్మెల్ తాండకు.
ఇరవై నంబర్ ఎల్మెల్యే తాండా సార్ ఇది. మాది ఎల్మెల్యే తాండా, ఎల్మె తాండా కొండకల్ ఊరు మధ్యలో భూమి ఇది. ఎప్పటి నుంచి మా ముత్తాతల ముత్తాతల నుంచి ఇట్లనే చేసుకొని పోతుంది సార్ మా వాళ్ళు. కానీ సర్వే నంబర్ ఈ పట్టా ల్యాండ్ అని మేము చేసుకొని తిన్నాం సార్ ఇన్ని రోజులు. అయితే మొన్న 2 ఏళ్ల కింద సర్వే జరిగింది, ఏడి సర్వే, మండల్ మారినాయి సార్. మండల్ మారితే ఏం చేసిరు, మీ భూములు మీకే ఇస్తాము, మేము సర్వే చేస్తామంటే మేము గిట్ట ఒక బంధు నిలబడి కొలతలు చేపించినాం సార్. అయితే మీ పట్టా ల్యాండ్ ఎంత వరకు వచ్చింది, ఇగో ఇక్కడ దాకా మాకు పట్టా ల్యాండ్ ఉంది, మేము వాతుకుంటున్నామని ఫస్ట్ వాతుకుంది సార్, పలకలు వేసుకుంటారు. తర్వాత మళ్ళీ ఏం ఇష్యూ అయిందో అక్కడ ఏం జరిగిందో సార్, కేసులు పెట్టిరో కంప్లైంట్ ఇచ్చిరో సర్వే చేయమని ఇంకోసారి సర్వే చేసి ఇది మొత్తం కుల్లగొట్టి సార్. పెద్ద పెద్ద ఆఫీసర్ వచ్చి జయరామ్ నాయక్ అని ఉన్నాడు ఎంఆర్ఆ, ఆయన వచ్చిండు కొత్తగా. కొత్తగా వచ్చి ఆయన ఏం ఎన్క్వైరీలో చూసిండో మాకు చదువు రాదు సార్. ఈ భూములు మీవే, ఈ మళ్ళీ ఇంకొకసారి సర్వే చేయాలి.
ఎంఆర్ఓ జయరాం ఉన్నప్పుడు అయింది ఇది.
ఇది ఆయన చేసిండు సార్. అట్లా సర్వే చేసి ఆయన ఏమో ఇవి కుల్లగొట్టిండు. కుల్లగొట్టి మీ భూములు మీకే ఇస్తా అని ఆయన పదే పదే సార్లు వచ్చి చెప్పిండు సార్, మాకు ధైర్యం ఇచ్చిండు. చెప్పినాక ఆయన వెళ్ళిపోయిండు సార్. నిజంగా వస్తాయేమో మా భూములు మాకే కొలతలు చేసి ఇస్తారని, పాస్బుక్లు వస్తాయి, అన్నీ వస్తాయి, ఎక్కడ భయపడవద్దు, మీది ఏది తిరగొద్దు అని చెప్పిండు సార్. గిరి ఊరోళ్ళ గిట ఆయన పాస్బుక్లు పంచి ఇచ్చిండు సార్ ఊరోళ్ళకు. మీకు గిట అట్లనే ఇస్తా, ఊరోళ్ళు వచ్చినట్టు మీకు గిట నడుస్తుంది, ఇస్తా మీకు పాస్బుక్లు అని చెప్పిండు. ఆయన బదిలీ చేసి ట్రాన్స్ఫర్ చేసి సార్, 2 నెలలకు 3 నెలల గిటార్ ఉండలే, ట్రాన్స్ఫర్ అయింది ఆయన. అప్పటి నుంచి వీళ్ళు లోపల లోపల ఏం చేస్తుర్రో, మాకు చేసి ఇస్తారేమో, అప్లికేషన్ పెడతానే పోతున్నాము, చేస్తూనే ఉన్నాము, మాకు ఇంకా ఎందుకు అయితే లేదు, పక్కోళ్ళకి అవుతుందంటే ఇక్కడ మొన్న అవి జేసీబీలు నడిచి గోడలు వాడితే చూసినాం సార్. అడిగితే పోరలు అడిగితే ఏమన్నారు, కాదు ఎప్పుడో మా భూమి ఇది, మా పేర్ల మీద పట్టయింది, మీకు కాదు, రెండు ఊర్లో నడుస్తున్నాడు, మా బిల్లా దాకల భూమి ఇది, ఎప్పుడో మాకైందంటే అప్పటి నుంచి రెండు ఊర్ల మా భూమిలో కాస్తులు మాకే ఇస్తామన్నారు. ఎట్లా అయింది ఈ రెండు ఊర్లు అన్నాడు మా భూమి అయితే వాళ్ళకన్నా కావాలి మాకన్నా కావాలి, ఎట్లా మీరు ఈ కంపెనీ వాళ్ళు ఎట్లా తీసుకుంటారు, దొర ఎట్లా తీసుకుంటారు, విక్రమ్ రెడ్డికి ఏం హక్కు ఉందని మేము అడిగేనికి పోయినాం సార్ కలెక్టర్. అడిగేనికి పోతే కలెక్టర్ ఏమన్నది, అక్కడ మీరు ఏది లేదు, మీది ఊరు లేదు, అక్కడ మిగిలివాడు భూమి ఎవ్వరిది లేదని చెప్పింది. చెప్పటం కలెక్టర్ చేసింది. నేను చేసిన ఆ న్యాయం నేను చేసిన, నాకు తెలియదు ఈ సంగతి, ఇక్కడ ఊరని ఉంది గిట్ట తెలియదు అంటే మేమేం చెప్పినాము, నీ ఒకసారి కనుక్కొని ఏడి సర్వే చేపించుకొని చూసుకో, ఊరు ఉందా కాదా, మేము పొలం చేస్తున్నామా, అందులో బోర్ ఉందా లేదా అని చెప్తే సార్ ఏమన్నది, వచ్చి చూస్తానులే 8 రోజులు అటేమిండి వారం రోజులని, మీరు అది ఏమంటారు ఢిల్లీకి కమిషనర్ ఆఫీస్కి పోండి సార్, అమ్మ ఇక్కడ ఏం న్యాయం జరగదు మీకు, అక్కడ వెళ్ళండి అన్నది.
మా వాళ్ళు వెళ్ళేటోళ్ళు వెళ్ళిరు. అదే రోజు పిల్లలు ఎక్కిరు, నలుగురు పోయిరు. ఇక్కడ జేసీబీలు వచ్చినాయి సార్. వాళ్ళ పిల్ల పోలీసు వాళ్ళతో 100 పోలీసు వాళ్ళతో వచ్చేస్తే వాళ్ళ పిల్లట్లకి వెళ్ళి వచ్చేసి సార్. మా వాళ్ళు రిటర్న్ మళ్ళీ అట్లా జరిగింది. మొన్న నుంచి అదే గొడవ నడుస్తుంది సార్.
అంటే ఢిల్లీకి కలెక్టర్ మేడమే పోమని చెప్పిందా?
పోమన్నది సార్. కమిషనర్ ఆఫీసర్ అంట. మా గిట్ట తెలియదు. ఇక్కడ ఉంటే మేమందరం వెళ్తున్నాం కానీ అక్కడ పోయి చెప్పండి అన్నది మేడం. ఆడియో సారో ఏమో పోతారు, అక్కడ పోయి చెప్పుకోండి మీ బాధలు అని ఆమె చెప్పింది. నాకు అక్కడ ఊరు లేదన్నది. చెప్తే నేను చేసిన అని మా మేడం చెప్పింది. ఇంకో డిప్యూటీ కలెక్టర్ మేడం పేరు ఏదో ఉంది సార్, నాకు మర్చిపోయాం మేము.